టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి హార్ట్ బ్రేక్లో బాధలో ఉన్నారు అంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి స్టార్ కార్డ్ అయితే వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి డెవిల్ కార్డ్ వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ వన్ వచ్చేసి వరల్డ్ కార్డ్ వచ్చింది. అలాగే సిక్స్త్ ఎనర్జీ వచ్చేసి three of wands energy. Seventh one వచ్చేసి king of wands energy. Eighth one వచ్చేసి king of cups energy. Ninth one వచ్చేసి eight of wands energy. Tenth వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. తను ఇప్పుడు ప్రజెంట్ అయితే బాధపడుతూ ఉన్నారు. First first nine of wands energy వచ్చింది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అందుకు మెయిన్ రీజన్ ఏంటంటే థర్డ్ పార్టీ చూపిస్తుంది. మీ వ్యక్తి మిమ్మల్ని రీచ్ కావాలనుకుంటూ ఉన్నారు ఏ విధంగానైనా. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా ఒరాకిల్ కార్డ్స్ తీసుకుంటూ రీడింగ్ అయితే చెప్పుకుందామండి. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, బాధపడుతూ ఉన్నారు, చాలా సఫర్ అవుతూ ఉన్నారు. దీనికి ఒరాకిల్ కార్డులో వచ్చే సమాధానం ఏమిటో చూద్దాం. అంటే తను ఒక స్టెబిలిటీ లైఫ్, సెక్యూరిటీ లైఫ్, మీరు తనతోటి ఉన్నప్పుడు మీ పర్ఫార్మెన్స్ అనేది చక్కగా ఉండేది. మంచి లైఫ్ను తానే పాడు చేసుకున్నాను అనే విధంగా తనైతే అనుకుంటూ ఉన్నారు. స్టార్ కార్డ్ అంటే మిమ్మల్ని ఒక స్టార్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. అలాంటి మిమ్మల్ని ద్రోహం చేసి రంగురాళ్ళ కోసం వెతుక్కుంటూ వెళ్ళి మంచి డైమండ్ లాంటి పర్సన్ని మిస్ చేసుకున్నాను అనే విధంగా కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. దీని క్లారిఫికేషను షాక్. అంటే ఇప్పుడు తను ఎన్నెన్నో షాక్ సిచ్యువేషన్స్, సడన్ చేంజెస్, అసలు తన లైఫ్లో అంటే గుడ్ న్యూస్ సర్ప్రైజులు అనేటివే లేకుండా ఆ రిలేషన్షిప్లో ఎలాంటి గ్రోత్ అనేది లేదు. నేను ఇప్పుడు ప్రజెంట్ నీకు చేసిన దానికి బాధపడుతూ ఉన్నాను అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. డెవిల్ కార్డ్ అండి. డెవిల్ కార్డు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ బంధించేసింది. అక్కడ నుంచి తను రిలీజ్ చేయను అనే విధంగా ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ గతంలో చేసిన ప్రామిసెస్ అన్నీ కూడా నిలబెట్టుకోవడం లేదు. దానికి ఏ ఎనర్జీ వస్తుందో చూద్దామండి. తను మాస్క్ వేసుకుందనమాట. అంటే తనకి చెప్పడం ఒకటి, చేయడం ఒకటి చేసేసేసరికి మీ పర్సన్ అయితే భరించలేకపోతూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది, నాకు ఎన్నెన్నో చాటు మాటలు చెప్పి, గ్యాసిప్స్ అనేటివి చెప్పి నన్ను తన వైపు లాగేసుకుంది, ఇప్పుడేమో నా లైఫ్ అనేది దెబ్బ తీసేసింది అనే విధంగా మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, మీ వ్యక్తి మీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉన్నారు. మీరు తనలాగే బాధపడుతూ ఉన్నారా, తనని మిస్ అవుతున్నారా లేదా, మీ లైఫ్లో జరిగే ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ని తనైతే తెలుసుకుంటూ ఉన్నారు. తను మిమ్మల్ని సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. మీ మీ యొక్క పార్ట్నర్షిప్ మళ్ళీ కావాలని, మీతో కలిసి ఉంటేనే తనకి లైఫ్ అనేది బాగుంటుంది, ఎందుకు మిస్ చేసుకున్నాను మీలాంటి మంచి వ్యక్తిని అని మీ వ్యక్తి అయితే సఫర్ అయితే అవుతున్నారు. వరల్డ్ కార్డ్, దీనికి మీకు ఏ ఎనర్జీ, మీతో కలిసి ఇప్పుడు మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే ఇప్పుడు ట్రిప్స్కి వెళ్ళాలి, ఇప్పటికిప్పుడు మీతో కలిసి రీయూనియన్ కావాలి, ఎప్పుడెప్పుడు వద్దామా మీ లైఫ్లోకి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. దీనికి మీకు వచ్చే ఎనర్జీస్ అంటే తానే మీ హార్ట్ బ్రేక్ అనేది చేశారు, తన వల్లే మీరు చాలా బాధపడ్డారు, ఇప్పుడు మీకు సర్ప్రైజ్ అంటే మీరు తనని నమ్మరు, ట్రస్ట్ చేయరు అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ గుండెను మొత్తం తను కూల్చేశాను అని ఒప్పేసుకుంటూ ఉన్నారు. తను చెప్పిన ఏ మాటలు కూడా ఇప్పుడు మీరు నమ్మరు అని ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తాను కూడా బాధపడుతూ ఉన్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, తన బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదు, ఒంటరిగా ఎక్కువగా అయితే ఉంటూ ఉన్నారు, లోన్లీగా స్పెండ్ చేస్తూ ఉన్నారు. తన ముందు ఉన్న అవాంతరాలను తను దాటుతానా లేదా అనే విధంగా ఉన్నారు. మీతో కలిసి హ్యాపీగా స్పెండ్ చేసి మిమ్మల్ని కలిస్తే బాగుంటుంది అనే విధంగా కూడా తను ఫీల్ అవుతున్నారు. మీతోటి రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవాలి, కొత్తగా ఉండాలి, అది అందంగా ఉండాలి, చాలా లవబుల్గా ఉండాలి, మీతో కలిసి కప్ కాఫీ అనేలాగా తను తన ఎనర్జీస్ అన్నీ చెప్పాలి, తన ప్రేమనంతా మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, మిమ్మల్ని ఎక్కడికైనా మీకు అది తను సర్వ్ చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని లవ్ అండ్ కేర్గా, లవబుల్గా టేక్ కేర్ ఇస్తూ, అంటే తను గతంలో మీ నుంచి అన్ని గివ్ చేసుకున్నారు, తీసేసుకున్నారు, కానీ మీకు ఎప్పుడు ఇవ్వలేదు. అలా లాగేసుకోవడమే తప్ప ఎప్పుడూ మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మీకు ఇబ్బంది పెట్టారు. అలాంటి వ్యక్తిలో చేంజెస్ అయితే వచ్చాయి. థర్డ్ పార్టీ తనకి స్ట్రోక్స్ మీద స్ట్రోక్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే మీరు ఇప్పుడు మ్యారీడ్ పీపుల్ ఏమో హండ్రెడ్ పర్సెంట్ తనను క్షమిస్తారా లేదా, మళ్ళీ మీరు తన లైఫ్లోకి రానివ్వాలని కోరుకుంటూ ఉన్నారు.
మ్యారీడ్ పీపుల్ అయితే. అన్మ్యారీడ్ వాళ్ళైతే ఖచ్చితంగా మీ పర్సన్ మీకు ఎంగేజ్మెంట్ రింగ్ అనేది తొడగాలి, మిమ్మల్ని వారి యొక్క పార్ట్నర్గా అనౌన్స్మెంట్ అనేది చేయాలి అనే విధంగా ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. అలాగే కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసింది. కింగ్ ఆఫ్ కప్స్ మీకు ఏ విధమైన ప్రపోజల్, లవ్ ప్రపోజల్ అయినా రీయూనియన్ ప్రపోజల్ అయినా పెట్టాలి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంది మీ పట్ల. ఇప్పుడు తన చుట్టూ ఉన్న నెగిటివ్ పీపుల్ అందరినీ కూడా కట్ చేయాలి, వాళ్ళతో ఉన్న రిలేషను సైలెంట్గా వాళ్ళకి సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇస్తూ వారిని తప్పించాలి అనేది మీ పర్సన్ యొక్క ఆలోచన. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అనేసి ఉంది. వాళ్ళందరినీ కూడా జయించేసి మీ లైఫ్లోకి వస్తాను అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. చాలా ఇంట్రెస్ట్ అయితే ఉందండి. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని రీచ్ అవుదామా అనే విధంగానే ఉన్నారు. అలాగే ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చేసి కెమెరా అంటే ఇక్కడ రీయూనియన్ కార్డు వచ్చేసింది. రీయూనియన్ కావాలనే కోరుకుంటున్నారు. రీయూనియన్ మీన్స్ ఇద్దరు కలవాలి అంటే మీరు మీ వ్యక్తి మీ వ్యక్తి మీతో కలవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు ఇక్కడ ఏంటంటే మీరు తనతోటి దిగిన మెమోరీస్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. ఏదైనా వీడియోస్ అవి ఇవి ఉంటే తన మొబైల్లో చూసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ప్రతి ఒక్క మూమెంట్లో తలుచుకుంటూ ఉన్నారు. మీరు తన పట్ల ఎలా చూసుకున్నారు అంటే గతాన్ని తను తవ్వుకుంటూ ఉన్నారనమాట, ఆ మెమోరీస్ని. సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చేసిందండి. సెవెన్ ఆఫ్ సోర్స్కి మీకు క్లారిఫికేషన్గా ఏమొస్తుంది? ఇదేంటంటే ఆ వ్యక్తి ఇప్పుడు వెనక జీవితం అంటే గత జీవితమే కావాలని కోరుకుంటూ ఉన్నారు. హార్ట్ బ్రోకెన్ ఇక్కడ వచ్చేసింది. హార్ట్ బ్రేక్ అయింది అంటే ఇప్పుడు సాడ్ సిచ్యువేషన్స్ మీకు చూపెట్టారు కాబట్టి ఇవన్నిటిని ఇప్పుడు తను ఫేస్ చేయగలుగుతానా లేదా అని తను అనుకుంటూ ఉన్నారు. మీరు మళ్ళీ తనతో కలుస్తారా లేదా, మీరు తనని డీప్గా లవ్ చేయాలని కోరుకుంటున్నారు. ఈ సాడ్ సిచ్యువేషన్స్ తను మీకు పెట్టిన ఆ క్షోభ మొత్తం మీరు తనని ఫర్గివ్ చేయాలి. మీరు తనని క్షమిస్తేనే తనకు గాడ్ గిఫ్ట్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఏంటంటే తను ఇప్పుడు కొంచెం యాటిట్యూడ్ అనేది చూపించుకుంటూ కూడా షో చేస్తూ తన లైఫ్ అనేది లీడ్ చేస్తూ నేనైతే ముందుకు వెళ్తున్నాను, బట్ నేను అలాగైతే లేను, నా లైఫ్లో చాలా బాధ అనేది నేను పడుతూ ఉన్నాను అని ఆ పర్సన్ అయితే చెప్తున్నారు. ఈ ప్రేమ అంతా కూడా నేను దాచిపెట్టుకుంటూ ఉన్నానని ఎనర్జీస్ తోటి అయితే మీ వ్యక్తి అయితే చెప్తున్నారు. నాకు హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ బ్రేక్ అనేది జరిగింది, నేను హార్ట్ బ్రోకెన్ తోటి ఉన్నాను, నా గుండె బ్రద్దలైపోయింది అని చెప్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని రీచ్ అవుదామా అనే ఆలోచనతోటే మీ వ్యక్తి అయితే ఉన్నారండి. మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి ఇక్కడ ఎక్కువగా మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు కనబడుతూ ఉన్నారండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నారు. ఈ ఎనర్జీస్ పీపుల్ అయితే ఎక్కువగా రావడం అయితే జరిగింది. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి అయితే ఏమేమి వచ్చాయో చూద్దాం.
ఇలా వేయడం వల్ల ఏది వస్తుందో తెలియదండి మనకు. ఆ యూనివర్స్ ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్లు ఇస్తే అవి చెప్పడమే జరుగుతుంది. దీన్ని కొందరు వ్యంగ్యంగానైతే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు చూడండి, అంత పెద్ద క్రికెట్ మ్యాచే మనకు వన్ రూపీ కాయిన్ అనేది పైకి వేయడం అనేది జరుగుతుంది. వేసేసిన తర్వాతనే టాస్క్లో ఎవరు అంటే అటువైపు ఉన్న వాళ్ళ ఇటువైపు ఉన్న వాళ్ళ అనేది చూడడం అనేది జరుగుతుంది. అందులో ఏది వస్తుంది, బొమ్మ వస్తుందా బొలుసు వస్తుందా అనేది తెలియదు. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. Twenty fourteen eleven twenty nine twenty eight twenty six eight twenty three fifteen seventeen four twenty seven twenty five ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి ఎస్ లెటర్ అండి. S letter, Z letter, P letter, E letter, H letter, K letter, L letter, U letter, C letter, Q letter, M letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజినేట్ కా రెజినేట్ కాని పాయింట్స్ మీరు లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.